అండి, welcome back to our channel Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చేసుకునేది ఏంటంటే హెల్దీ రెసిపీ అనమాట. వెయిట్ లాస్కి యూజ్ అయ్యే రెసిపీ చేసుకుంటున్నాను. ఇక నుంచి మన ఛానల్లో వెయిట్ లాస్వి రెసిపీస్ పెట్టడానికి ట్రై చేస్తాను, అందరూ చూడండి. మనం చేసుకునేది ఏంటంటే Oats upma అనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను, ఓకేనా? ఈ Oats upma తయారు చేసుకోవడం కోసం నేను ఒక హాఫ్ కప్ ఓట్స్ తీసుకున్నాను. ఈ ఓట్స్ని ఫస్ట్ మనం రోస్ట్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మాడిపోకుండా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఓట్స్ ఇట్లా రోస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట పక్కన. ఇప్పుడు ఈ Oats upma రెడీ చేసుకోవడం కోసం నేను వెన్న తీసుకుంటున్నాను, బటర్. మనం హెల్దీ రెసిపీ కాబట్టి ఆయిల్ వేయకుండా ఇది వేసుకుని, ఇందులో కోకోనట్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను బటర్ వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా కాబట్టి. ఇప్పుడు బటర్ కరగనివ్వాలి. బటర్ కరిగిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నాను. ఉప్మాకి ఎలా చేసుకుంటే అలా చేసుకోవచ్చు. ఇందులో మీరు కొద్దిగా పచ్చిశనగపప్పు వేస్తున్నాను చూడండి. మీకు నచ్చితే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మనం తీసుకునేది హాఫ్ కప్కే కాబట్టి నేను క్వాంటిటీని తగ్గించుకుంటున్నా, మీకు నచ్చితే ఎక్కువ వేసుకోవచ్చు. ఇది కొంచెం వేగనివ్వాలి. పచ్చిశనగపప్పు కొంచెం వేగిన తర్వాత చూడండి, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు మీ కారానికి తగిన నేను రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, అంతే, క్వాంటిటీ తక్కువ కాబట్టి. ఇది కొద్దిగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. తర్వాత క్యారెట్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. క్యారెట్ ఇక్కడ వెజిటబుల్స్కి వచ్చేసరికి ఇంట్లో ఏమున్నా వెజిటబుల్స్ వేసుకోవచ్చు. క్యారెట్, ఇంకా కొద్దిగా క్యాప్సికమ్ కావాలంటే వేసుకోవచ్చు. బఠానీ గ్రీన్ పీస్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. తర్వాత క్యాలీఫ్లవర్ వేసుకోవచ్చు, క్యాబేజీ వేసుకోవచ్చు. మీ ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే ఏ ఏ వెజిటబుల్స్ అయినా ఇందులో యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. అవన్నీ మగ్గాలి కదా, కొంచెం సాల్ట్ వేసుకుని మగ్గనిద్దాము. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇవన్నీ ఒక్క ఒక రెండు టమాటాలు చిన్నవి తీసుకున్నాను అనమాట. ఇవి కూడా వేసేసుకొని ఇప్పుడు అంతా టమాటాలు కూడా మెత్తగా మగ్గిపోయే వరకు ఇది వదిలేద్దాం. ఇలాగే మూత పెట్టేసుకొని వేగనిద్దాం.
మూత పెట్టి మగ్గించాం కదా, మనకి కూరగాయలన్నీ మొత్తం మగ్గిపోవాల్సిన అవసరం లేదు, తెలుసు కదా, హాఫ్ బాయిల్డ్ అయితేనే బాగుంటాయి ఇవి. ఇట్లా చూడండి, ఇట్లా కొద్దిగా మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు మగ్గిపోయింది కదా, ఇందులో మనం ఏదైతే రోస్ట్ చేసి పెట్టుకున్నామో హాఫ్ కప్ ఓట్స్ ఇందులో వేసేసుకుందాం. ఇది కాసేపు ఇట్లా వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఇందులోనే కాస్త చిటికెడంత పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇది ఇప్పుడు కొద్దిగా ఒక వన్ మినిట్ ఇట్లా రోస్ట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో నీళ్లు మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో హాఫ్ కప్పు, అదే కప్పుతో ఒక కప్పు ఒక కప్పు ఓట్స్కి అదే కప్పుతో నాలుగు కప్పులు వాటర్ అన్నమాట. ఎందుకంటే ఓట్స్ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ పడతాయి, చూసుకోండి. ఇది ఇట్లా నీళ్ళు వేసేసుకొని ఒకసారి ఉప్పు చూసుకుందాం. మనం సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టుకొని ఉప్మాలాగా మగ్గనివ్వాలన్నమాట, మాడిపోకుండా చూసుకోవాలి. ఇది ఓట్స్ మగ్గుతున్నాయి కదా, సారీ ఉడుకుతున్నాయి కదా, మొత్తం ఇట్లా ఉడికిపోవాలన్నమాట దగ్గరికి. ఇది మొత్తం ఓట్స్ అంతా ఉడికిపోయాయి. ఇంకా ఈ కన్సిస్టెన్సీలో మనం ఆఫ్ చేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం ఇలా ఉంది కదా, మనం ఆఫ్ చేసిన తర్వాత ఇంకా దగ్గరికి అయిపోతుంది, ఇంకా ఎక్కువ ఉంచాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో లాస్ట్గా మనం మన ఇంట్లో గరం మసాలా కానీ మ్యాగీ మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఉంటాయి కదా, ఏదో ఒకటి ఏ మసాలా అయినా వేసుకోవచ్చు. కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట దీనికి, ఈ ఓట్స్కి మసాలా ఓట్స్. ఇది ఇప్పుడు ఇట్లా ఇట్లా కలిపేసుకొని ఒక్క వన్ మినిట్ ఉంచేసి మనం డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. ఈ మసాలా వల్ల ఓట్స్ ఉప్మాకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, మన masala oats oats upma ready అయిపోయింది కదా. మనం మసాలా ఓట్స్ అనుకోవచ్చు, ఓట్స్ ఉప్మా అనుకోవచ్చు, ఏదైనా ఒకటే, చేసే విధానం అయితే ఒకటే, పేరు అయితే అలా ఉంటుంది అంతే. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇలా రెడీ చేసుకోండి. ఇది వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుంది. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినచ్చు, ఆఫ్టర్నూన్ లంచ్కి తినచ్చు, వేడివేడిగా చేసుకొని చాలా బాగుంటుంది టేస్ట్. వెయిట్ లాస్కి వెయిట్ లాస్ కూడా అవుతాం. ఇట్లా హెల్దీ రెసిపీస్ అనేవి నేను చేసి చూపిస్తూ ఉంటాను. నా ఛానల్ ఫాలో అవ్వండి, ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.